ఆదివాసులకు బుధవారంతో ప్రత్యేకమైన అనుబంధం ఉంటుంది. ఏ శుభకార్యమైనా పండుగలైనా బుధవారం నాడే మొదలుపెట్టడం వాళ్ళ సాంప్రదాయం. ఇదే సాంప్రదాయం రెండేళ్లకొకసారి ములుగు జిల్లా అభయారణ్యంలో జరిగే medaram sammakka saralamma జాతరకు కూడా వర్తిస్తుంది. ఈ జాతర ఈ ఏడాది ఫిబ్రవరి 21న ప్రారంభమై, అంటే అది బుధవారమే, ఫిబ్రవరి 24న శనివారంతో ముగిసింది. 4 రోజుల్లోనే సామాన్య ప్రజలకు ఈ జాతర ముగిసినప్పటికీ ఆదివాసీ గిరిజనులకు మాత్రం ఆ తరువాత వచ్చే బుధవారంతోనే ఈ వేడుకలు ముగుస్తాయి. ఆదివాసీ గిరిజనుల సంప్రదాయం ప్రకారం medaram జాతర అనేది 4 బుధవారాల పాటు జరిగే పండుగ. మొదటి బుధవారం నాడు గుడి మెలిగే పండుగతో ఈ జాతర మొదలవుతుంది. రెండవ బుధవారం నాడు మండ వెలిగే పండుగ. ఇక మూడవ బుధవారం నాడు జాతర ప్రారంభం. ఇక నాలుగవ బుధవారం తిరుగువారం, అంటే జాతర ముగింపు. గుడి మెలిగే అంటే గుడిని శుభ్రం చేస్తారు. మండ వెలిగే అంటే దుష్టశక్తులు రాకుండా sammakka sarakka మందిరాల్లో పూజలు చేస్తారు. జాతర ప్రారంభం అంటే సారలమ్మ, పగిడిగిద్దరాజు, గోవిందరాజుల రాక. ఇక తిరుగువారం అంటే గద్దెలు, పూజా మందిరాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అసలు బుధవారానికి ఎందుకింత ప్రాముఖ్యత అనేది ఇక్కడున్న పూజారుల మాటల్లోనే వినండి.
తిరువారం అంటే దేవుడు దుబ్బలో పోయిండు కాబట్టి దుబ్బ దుమ్ములో పోయిండు. అప్పుడు అట్లని స్నానం చేస్తాం మనం. అట్లా గుడి క్లీన్ చేసి మళ్ళీ మన పని చేస్తాం, తిరువారం చేస్తాం.
ఎందుకంటే మాకు ఉన్నటువంటి మా పెద్దలు చెప్పినటువంటి సమాచారం మేరకు అమ్మవారు మాకు దొరికినటువంటి రోజు, ఇంటికి తీసుకొచ్చినటువంటి రోజు మాఘమాసంలో మరి బుధవారము గురువారము అంటే ఖచ్చితంగా ఈ రోజు అనేది కాకుండా బుధ గురువారాల లోపలనే మా ఇంట్లోకి ఆడబిడ్డగా ప్రవేశించింది. ఆమెకు మళ్ళీ ఆమెను గట్టు మీద వదిలిపెట్టడం కూడా బుధ గురువారాల లోపలనే. తర్వాత యుక్త వయసు వచ్చిన తర్వాత పెళ్లి చేయడం అనేది కూడా అదే మాఘమాసంలో మళ్ళీ బుధ గురువారాలతోటి అక్కడ ఆ రోజు నుంచి అక్కడ నుంచి వస్తున్నటువంటి ఆనవాయితీ ఇదేదో మేము ఇప్పుడు ఏర్పాటు చేసుకున్నటువంటి పద్ధతి కాదు.
అడవుల్లో జీవించే గిరిజనులకు క్యాలెండర్లు వంటివి అందుబాటులో ఉండవు కాబట్టి వారు సూర్యచంద్రుల గమనాన్ని బట్టి జాతరను నిర్వహించుకునేవారని, అలా పౌర్ణమి బుధవారం ఓ సాంప్రదాయంగా స్థిరపడ్డాయని పరిశోధకుడు ట్రైబల్ మ్యూజియం ఇన్ఛార్జ్ సత్యనారాయణ వివరించారు.
కాబట్టి ఈ అడవులలో జీవించే కోయలకి క్యాలెండర్ తెలియదు, ముహూర్తం తెలియదు. అయినా మరి ఒక తిథియో ఒక నక్షత్రమో లేకపోతే ఒక ప్రధానమైన శుభదినం నాడు మాత్రమే పండగ జరుపుకోవాలి. అదేంటిది మరి? దానికి వాళ్ళకి కనిపించేది, అడవులలో నివసిస్తున్న కోయలకు కనిపించేది ఒకే ఒక సింబల్, సూర్యుడు లేదా చంద్రుడు. ఈ చంద్రుడు పౌర్ణమి నాడు చాలా అందంగా ఉంటాడు, వెన్నెల కూడా ఉంటుంది. కాబట్టి జాతర జరుపుకోవడానికి అనుకూలంగా పౌర్ణమి ఉంటుంది. కాబట్టి జాతర 3-4 రోజులు జరుపుకోవాలి. కాబట్టి ఈ పౌర్ణమి ఏ రోజైతే ఉంటుందో ఆ పౌర్ణమికి ముందు బుధవారం మొదలుపెట్టి ఆ తర్వాత 1-2 రోజులు కూడా, అంటే పౌర్ణమి మధ్యలో వచ్చేటట్టు బుధ, గురు, శుక్ర, శని ఇట్లా ఆ విధంగా బుధవారాన్ని డిసైడ్ చేసుకొని వాళ్ళు జాతర జరుపుకోవడం జరుగుతుంది.
తిరుగువారం పూజలతో medaram jatara పరిపూర్ణంగా ముగుస్తుంది. మళ్ళీ 2 ఏళ్ల తర్వాత వచ్చే మాఘమాసపు మొదటి బుధవారం నాడు ఈ జాతర క్రతువుల హడావుడిలు మొదలవుతాయి.